చక్రీయ ఆర్థిక వ్యవస్థ, Circular Economy. ప్రతిరోజు కేవలం భారతదేశంలోనే దాదాపుగా లక్షా డెబ్బై వేల టన్నుల వ్యర్థాలు ఉత్పత్తి అవుతాయి. అనగా దాదాపు ముప్పై నాలుగు వేల ఏనుగుల బరువుకు సమానం. అయితే ఆలోచించండి, మొత్తం ప్రపంచంలో ప్రతిరోజు, ప్రతి సంవత్సరం ఎన్ని వ్యర్థాలు ఉత్పత్తి అవుతాయి? మరియు ఇంకా ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే, ఇన్ని వ్యర్థాలు ఎందుకు ఉత్పత్తి అవుతున్నాయి? ఇవన్నీ రేఖీయ ఆర్థిక వ్యవస్థలో భాగం. మన ప్రస్తుత ఆర్థిక వ్యవస్థ రేఖీయ ఆర్థిక వ్యవస్థ, English లో దీన్ని లీనియర్ ఎకానమీ అంటారు. ఇందులో వనరులు ప్రకృతి నుండి తీసుకోబడతాయి, ఉత్పత్తులు తయారు చేయబడతాయి, అవి తక్కువ సమయం వరకు ఉపయోగించబడతాయి మరియు చివరకు అవి డంపింగ్ గ్రౌండ్లో విసిరివేయబడతాయి. లీనియర్ ఎకానమీ కారణంగా పరిమిత సహజ వనరులు ఎక్కువగా ఉపయోగించబడుతున్నాయి మరియు ఎక్కువ వ్యర్థాలు ఉత్పత్తి అవుతున్నాయి. దీని కారణంగా పర్యావరణానికి రెండు వైపుల నుండి హాని కలుగుతోంది. కానీ ఇప్పుడు పెద్ద సంఖ్యలో వినియోగదారులు మరియు ఉత్పత్తిదారులు చక్రీయ ఆర్థిక వ్యవస్థ వైపు వెళుతున్నారు. English లో దీన్ని Circular Economy అంటారు. ఇది ప్రకృతి యొక్క చక్రీయ వ్యవస్థ నుండి ప్రేరణ పొందింది. ప్రకృతి ఎప్పుడూ వ్యర్థాలను ఉత్పత్తి చేయదు, ఎందుకంటే ప్రతిదీ తిరిగి ఉపయోగించబడుతుంది మరియు రీసైకిల్ చేయబడుతుంది. ఉదాహరణకు, ఒక జంతువు లేదా చెట్టు అవశేషాలు కీటకాలు మరియు సూక్ష్మజీవులకు ఆహారంగా మారతాయి లేదా మట్టిలో కలిసిపోతాయి మరియు దాన్ని మరింత పోషకమైనదిగా చేస్తాయి. దీని అర్థం ప్రకృతిలో ఏదీ వృధా కాదు. చక్రీయ ఆర్థిక వ్యవస్థ కూడా దీన్నే ప్రయత్నిస్తుంది. చక్రీయ ఆర్థిక వ్యవస్థలో వస్తువులను తయారు చేయడం, ఉపయోగించడం మరియు పారవేయడానికి బదులుగా పదార్థం చాలా కాలం పాటు ఉపయోగంలో ఉంచబడుతుంది. అందుకే చక్రీయ ఆర్థిక వ్యవస్థ ఉత్పత్తులను తిరిగి ఉపయోగించడం, మరమ్మత్తు చేయడం మరియు రీసైక్లింగ్ చేయడంపై దృష్టి పెడుతుంది. కాబట్టి నేడు మనం వ్యర్థంగా భావించేది రీసైక్లింగ్ నుండి వచ్చే ఉత్పత్తులకు ముడి పదార్థంగా మారచ్చు. వంటగది నుండి వచ్చే వ్యర్థాలను కంపోస్ట్ చేయడానికి ఉపయోగించండి. పండ్లు మరియు కూరగాయలను పండించడానికి అదే కంపోస్టును ఉపయోగించండి. షాంపూ లేదా హ్యాండ్ వాష్ డబ్బాలను పారవేసే బదులు వాటిని మళ్లీ మెటీరియల్తో నింపడం ద్వారా తిరిగి ఉపయోగించండి. ఉదాహరణకు, పాత పీఈటీ మరియు హెచ్డిపిఈ ప్లాస్టిక్ బాటిల్స్ను రీసైక్లింగ్ చేయడం ద్వారా కొత్త బాటిళ్లను తయారు చేయండి. తద్వారా మనం ముడి పదార్థాల వినియోగాన్ని తగ్గించవచ్చు మరియు వ్యర్థాలను తగ్గించవచ్చు. ఈ విధానం పర్యావరణాన్ని రక్షించడంలో సహాయపడుతుంది మరియు మన వద్ద ఉన్న వనరులను ఉత్తమంగా ఉపయోగించుకుంటుంది. అయితే మనం చక్రీయ ఆర్థిక వ్యవస్థలో ఏ విధంగా భాగం కావచ్చు?
ఏదైనా వస్తువును చెత్తబుట్టలో వేసే ముందు మిమ్మల్ని మీరు కొన్ని ప్రశ్నలు అడగండి. మనం దీన్ని రిపేర్ చేయగలమా? ఈ వస్తువును రీసైకిల్ చేయవచ్చా? అవును అయితే దాన్ని సరైన స్థలానికి ఎలా పంపవచ్చు? దీన్ని పారవేయడానికి బదులుగా వేరే దేనికైనా ఉపయోగించవచ్చా? ఇప్పుడు మనం వెళ్లే ముందు మీకోసం ఒక ఛాలెంజ్ ఉంది. ఇటువంటి ఏవైనా మూడు రోజువారీ వస్తువులను కనుగొనండి. వాటి డిజైన్లో ఏ మార్పులు చేయాలో చెప్పండి. తద్వారా అవి ఎక్కువ కాలం ఉపయోగించబడతాయి, అవి చెడిపోయినప్పుడు రిపేర్ చేయబడతాయి మరియు అవి ఇకపై పనికి రానప్పుడు వేరే ఏదైనా తయారు చేయడానికి ఉపయోగించవచ్చు.